Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
ఇప్పుడు ఇండస్ట్రీని నడిపించాలన్నా, ఇండస్ట్రీ ఇంకా ముందుకు అలానే కొనసాగాలన్నా అంటే ఒక పెద్ద ప్రొడ్యూసర్ ఉంటేనే నడుస్తుందంటారా ఇండస్ట్రీ?
లేదండి. అలానేం లేదు.
అంటే మనం చూస్తే ఒకప్పుడు 30, 40 చిన్న ప్రొడ్యూసర్లు, చిన్న బడ్జెట్‌లో చిన్న ప్రొడ్యూసర్స్ మంచి super hit, super duper hits ఇచ్చిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు చాలా మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 40, 50 సినిమాలు తీసిన వాళ్ళు చాలా ఉన్నారు.
ఆ!
అప్పటి వాళ్ళు అసలు ఇప్పుడు కనుమరుగైపోయారు. అంటే కనిపించడం లేదు.
హ్మ్. ఆ!
ఎందుకంటారు?
సినిమా అనేది ఇప్పుడు చాలా మార్పులొచ్చేసినాయి.
హ్మ్.
పూర్వం ఆ పని పాట అన్నీ ముగించుకున్న తర్వాత థియేటర్‌కి వెళ్ళి సినిమా చూసి ఆనందించి వినోదం పొందేవారు.
హ్మ్.
ఇప్పుడు పరిస్థితి అది కాదు. మన ఇంట్లో బెడ్‌రూమ్‌లో మొబైల్‌లో చూడొచ్చు, టీవీ పెట్టుకొని చూడొచ్చు, పెద్ద స్క్రీన్‌తో ఏర్పాటు చేసుకొని కూడా చూడొచ్చు.
<chuckles> అవును.
అంటే ఇప్పుడు ప్రేక్షకుల అభిరుచి మారిపోయింది. టెక్నికల్ డెవలప్‌మెంట్ వల్ల సౌలభ్యం మారిపోయింది. ఓకే. అది కాక థియేటర్స్ ఇవన్నీ. ఇప్పుడు ఒక వ్యక్తి థియేటర్‌కి వెళ్ళి సినిమా చూడాలి అంటే దాని ఖర్చుతో కూడిన పని నంబర్ 1.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడూ ఉంటుంది. కానీ అప్పటికంటే ఇప్పుడు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. టికెట్ టికెట్ రేట్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంటాయి.
మళ్ళీ ఓటీటీ అని హ్మ్.
కాబట్టి అది ఒకటి. రెండోది ఎంతో కొంత దూరం వెళ్ళి ఆ ఫ్యామిలీతో వెళ్ళి చూడాలంటే అదనపు ఖర్చులు కూడా ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ తట్టుకోలేని వాళ్ళు ఏంటంటే ఓటీటీలు ఇప్పుడు ఎప్పుడైతే కోవిడ్ సందర్భంగా ఓటీటీలు విజృంభించాయి.
హ్మ్.
సినిమాలు చాలా వరకు ఇప్పుడు ఈ ఓటీటీ ఛానెల్స్‌లో వచ్చేస్తూ ఆ జనానికి అలవాటు చేసేసినాయి. కాబట్టి ఇప్పుడు జనం చాలామంది థియేటర్‌ని అవాయిడ్ చేసి ఇంట్లోనే సినిమా చూసే సౌలభ్యం వచ్చింది కాబట్టి థియేటర్‌కి వెళ్ళడం లేదు.
ఇంట్లోనే ఇప్పుడు స్క్రీన్స్, పెద్ద స్క్రీన్స్ పెట్టేసుకొని చూసేస్
పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టుకొని చూసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎంజాయ్‌మెంట్‌కి లోటు లేదు. తర్వాత యూట్యూబ్ ద్వారా అపరిమితమైన వినోదం ఉంది. అందుబాటులో ఉంది.
హ్మ్.
ఇంకా నెట్‌ఫ్లిక్స్ గాని, అమెజాన్ గాని, ఇంకా మన ఆహా టీవీ ఇలా ఇటువంటి ఛానెల్స్ ద్వారా ఓటీటీల ద్వారా అనేక సినిమాలు అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
మరిప్పుడు సామాన్యుడు థియేటర్‌కెళ్ళి టికెట్ కొనుక్కొని సినిమా చూడాలంటే కష్టం కదా! చూడడంతే.
సామాన్యుడికైతే ఖచ్చితంగా కష్టమే.
కాబట్టి వెళ్ళడం లేదు. తగ్గారు. ది దానికి తోడు యెస్.
మరి వీళ్ళు టికెట్స్ రేట్లు పెంచి జనాల మీద రుద్దడం అనేది, ఆ భారం అంతా ప్రజల మీద ఏయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
టికెట్ల రేట్లు ఆ టికెట్ రేట్లు పెంచడం అనేది పెద్ద మైనస్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉదాహరణ మన వాళ్ళు పెద్ద బడ్జెట్, భారీ బడ్జెట్ కాబట్టి మాకు రేట్లు పెంచాలని అంటారు. నేననేదేంటంటే భారీ బడ్జెట్ అవ్వకుండా కూడా దాన్ని బడ్జెట్ కంట్రోల్ చేసుకొని సినిమా తీస్తే భారీ బడ్జెట్ ఎలాగవుతుందండి ఇది?
హ్మ్.
ఒక హీరోకి 100,00,00,000 ఇచ్చి, ఒక డైరెక్టర్‌కి 100,00,00,000 ఇస్తే ఇప్పుడు బడ్జెట్ ఎంత బడ్జెట్ సినిమా తీయడానికి ఎంత అవుతుందో ప్లస్ అంత అవుతుంది కదా!
ఇప్పుడు 100 కోట్లు, 1000 కోట్లు సినిమాలు ఇప్పుడు రాబోయే మహేష్ బాబు సినిమా ఏదైతే రాజమౌళి వాళ్ళ ఇద్దరు కాంబినేషన్‌లో కూడా రాబోతున్న సినిమాకి కూడా 1000 కోట్లు పెడుతున్నాం అని చెప్తున్నారు.
ఆ! ఆ! పెడుతున్నారు. అవును.
అంటే ఇప్పుడు పెద్ద పెద్ద హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రెమ్యునరేషనే ఉంటుంది కదా!
హ్మ్.
300 కోట్లు హ్మ్.
ఉండొచ్చండి. తప్పులేదు. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ అధినేత ఉన్నాడు బిల్ గేట్స్. లేతే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఉన్నారు. ఆయన అంత పెద్ద సామ్రాజ్యం స్థాపించినప్పుడు ఆయనకు ఆ విధమైన ప్రతిఫలం లభించడంలో తప్పులేదు. ఇప్పుడు రాజమౌళి గారు 1000,00,00,000 పెట్టి ఒక పెద్ద సినిమా తీస్తే 1000,00,00,000 ఎందుకు చేయాల్సొస్తుంది అనేది చూడాలి మనం. అంటే ఆయన ఏ రేంజ్ ఇచ్ ఇవ్ ఇవ్వాలండి.
అంటే వాళ్ళకి, వీళ్ళకి అందరికి ఇచ్చే బడ్జెట్‌లోనే ఇన్ని కోట్లు అనేసి వస్తుంది లెక్క.
ఇవ్వాలి. ఇప్పుడు ఒక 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 హీరోని తీసుకుని ఆయన 4 ఏళ్ళు, 3 ఏళ్ళో, 4 ఏళ్ళో, 5 ఏళ్ళు బ్లాక్ చేసినప్పుడు మరి 3, 4, 5 ఏళ్ల పాటు వీళ్ళకి రావాల్సిన ఆదాయం కోల్పోతున్నారు కదా! ఒక సినిమా మీద ఆధారపడి. కాబట్టి వాళ్ళకి కాస్త సముచిత రీతిలో ఇది పారితోషికం ఇవ్వాలి. అది తప్పు పట్టడం లేదు.
అంటే నేనేమంటున్నా అంటే, ఇప్పుడు చిన్న బడ్జెట్ సినిమా అయితే నడవదు.
ఆ!
అంటే ఇప్పుడు ఇన్ని కోట్లుంటేనే సినిమా అన్నట్టుగా కూడా బయట బాగా టాక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్ద ఇన్ని కోట్లుంటేనే సినిమా తీయగలుగుతారా? చిన్న బడ్జెట్, చిన్న హీరో, చిన్న ప్రొడ్యూసర్ ఇట్లా తీయడానికి వీలు లేదంటారా అంటున్నాను.
ఉందండి. ఎప్పుడూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు చిన్న బడ్జెట్ అంటే సినిమాలను కూడా డిఫైన్ చేయాలి మనం. సినిమా అంటే ఏమిటి? సినిమా అంటే ఏమిటి? మీకు దాంట్లో మీకు ఎంత డ్యూరేషన్ ఉంటుంది? చిన్న సినిమా, పొట్టి సినిమా, పెద్ద సినిమా, షార్ట్ ఫిల్మ్.
హ్మ్.
సినిమా పొట్టి సినిమా అంటే షార్ట్ ఫిల్మ్. అది సినిమాయే. అందులో కూడా యాక్టింగ్ ఉండాలి, కథ ఉండాలి, ఒక మ్యూజిక్ ఉండాలి. అన్నీ కలిపితేనే ఒక షార్ట్ ఫిల్మ్ తయారవుద్ది. అందులో ఇంకొంచెం లెంత్ పెరుగుతుంది. వెబ్ సినిమాలు వచ్చినాయి. ఇంకా పెరుగుతుంది. ఫీచర్ ఫిల్మ్స్ వస్తున్నాయి. భారీ సినిమాలు వస్తున్నాయి. ఓకే. అంటే బడ్జెట్‌ని బట్టి ఒక సినిమా అనేది తయారవుతుంది. ఈ ప్రేక్షకులు ఎవరనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఓకే. అది తక్కువ బడ్జెట్‌లో సినిమాలు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఈ థియేట్రికల్ రెవెన్యూ రావడం అనేది కష్టమవుతుంది.